సిపిఐ జిల్లా కార్యాలయం మల్లయ్యలింగం భవన్లో ఏపీకి ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం జరిగింది. సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు చలసాని శ్రీనివాస్, సిపిఐ జిల్లా ప్రధాన కార్యదర్శి జంగాల అజయ్ కుమార్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు లింగంశెట్టి ఈశ్వరరావు, ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు టి సేవాకుమార్లు మీడియా సమావేశంలో మాట్లాడారు.
భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లో కల్లా ఆల్ఫాబెటిక్ క్రమంలో ముందున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అతల పాతాళలోకానికి వెళ్ళింది, అప్పుల ఊబిలో కూరుకుపోయింది. దానికి కారణం ఎవరో ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. అత్యధిక మెజార్టీతో గెలిచినటువంటి వైసీపీ ప్రభుత్వం కానీ, ప్రతిపక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కానీ కేవలం రాష్ట్రం గురించి పట్టించుకోకుండా కేవలం అధికార సాధనే లక్ష్యంగా ఆ కుర్చీ కాపాడుకోవడం కోసం వాళ్ళ కేంద్ర ప్రభుత్వంతో చేతులు కలిపి ఇవాళ ముందుకెళ్తా ఉన్న కూటమిగా ఏర్పడ్డాయి. bjp గవర్నమెంట్, ఇప్పుడున్నటువంటి ప్రస్తుత bjp గవర్నమెంట్ ఈ రాష్ట్రానికి ఏం చేసిందో చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంతవరకు కూడా ప్రత్యేక హోదా విషయాల మీద ఏమాత్రం కూడా స్పందించకుండా, ఇంతవరకు ఇవ్వకుండా మనల్ని ఇబ్బంది పెట్టిన విషయం మనందరికీ తెలిసిందే. మేము ప్రశ్నిస్తామని చెప్పిన వాళ్ళు కూడా ఎవరు ప్రశ్నించిన దాఖలాలు లేవు. మనం ఇరవై ఐదు మంది ఎంపీలు కూడా పార్లమెంట్లో నిలదీసి నిగ్గదీసి అడగాల్సినటువంటి ఎంపీలు ఏమాత్రం మాట్లాడకుండా ఉండటం జరిగింది. కేవలం ఇప్పుడున్నటువంటి యూపీఏ కూటమిలో సభ్యులు మాత్రమే పార్లమెంట్లో అనేక సార్లు ప్రశ్నించడం జరిగింది. అటు కాంగ్రెస్ కానీ, వైసీపీ కానీ, కాంగ్రెస్ కాంగ్రెస్ కానీ, సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ పార్టీలు మాత్రమే పార్లమెంట్లో ఈ విషయాన్ని రాజ్యసభలో ప్రస్తావించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎవరు ఈ రాష్ట్రం కోసం పోరాడుతున్నారో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రం మళ్ళీ ఎన్డీఏ కూటమిలోకి వెళ్తే ఏ విధంగా పరిస్థితులు పరిణమిస్తాయనని చాలా ఆందోళన వ్యక్తం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి నాలుగు కోట్ల తొంభై మంది ఓటర్లు ఈ విషయాన్ని ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. పార్టీలకు, కులాలకు, మతాలకు, మద్యం, డబ్బు అతీతంగా, వీటికి అతీతంగా రాష్ట్రం గురించి ఆలోచించిన నాడే ఈ రాష్ట్రానికి మంచి జరుగుతుందని నేను భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎవరైతే ఈ కూటమిని ప్రశ్నిస్తూ ఉన్నారో, ఎన్డీఏ కూటమి భాగస్వామ్య పార్టీలని ప్రశ్నిస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా వివిధ రకాల కేసులు పెట్టి అరెస్టులు చేయడం మనం దేశవ్యాప్తంగా చూస్తూ ఉన్నాం. ఓ రకంగా చెప్పాలంటే ప్రజాస్వామ్యంలో నియంతృత్వ పోకడలు మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం. ఒక నియంత పరిపాలన సాగుతుందే తప్ప ఒక ప్రజాస్వామ్యబద్ధమైన పరిపాలన జరగడం లేదు. ప్రపంచంలోనే మంచి ప్రజాస్వామ్య దేశంగా ప్రపంచ దేశాల్లో ఉన్న భారతదేశం ఈనాడు అల్లర్లతో, కుట్రలు, కుతంత్రాలతో అధికార దాహమే లక్ష్యంగా ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్నటువంటి ఎన్డీఏ కూటమికి బుద్ధి చెప్పాల్సిన తరుణం ఆసన్నమైంది. ఈ విధంగా భారతదేశంలో ఉన్నటువంటి తొంభై ఏడు కోట్ల మంది ఓటర్లు చైతన్యం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశగా ఈ రాష్ట్రంలో యూపీఏ కూటమి అధికారంలో వస్తే మాత్రమే ప్రత్యేక హోదా వచ్చి తీరుతుంది. ఇటీవలే కొన్ని సంవత్సరాల క్రితం రాహుల్ గాంధీ గారు గుంటూరు వచ్చినప్పుడు ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఎన్డీఏ యూపీఏ కూటమి అధికారంలోకి వస్తే మొట్టమొదటిసారిగా ప్రత్యేక హోదా మీద సంతకం చేయడం జరుగుతుందని ఆయన హామీ ఇచ్చారు. ఎన్డీఏ గవర్నమెంట్ లాగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా మాట తప్పలేదు, తప్పుతుందని కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. తప్పనిసరిగా యూపీఏ కూటమి అధికారంలోకి వస్తుంది. నాలుగు వందల సీట్లని డంకాబాజీ చేస్తున్న bjp కి ఆ సున్నా తీసేసి తప్పనిసరిగా నలభై సీట్లు పరి పరిమితం చేయాల్సినటువంటి అవసరం తొంభై ఏడు కోట్ల ప్రజల మీద ఉంది. ఆ అంశాన్ని దక్షిణ రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా, దేశ ప్రయోజనాల దృష్ట్యా ఎన్డీఏ కూటమికి బుద్ధి చెప్పాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గత పది సంవత్సరాలుగా ప్రత్యేక తరగతి హోదా సాధన సమితి ఆధ్వర్యంలో ఎన్నో పోరాటాలు నిర్వహించి ఈ రాష్ట్రానికి జరిగినటువంటి అన్యాయాన్ని నమ్మించి మోసం చేసిన bjp, నమ్మించి ఓట్లేయించుకొని ఆ తర్వాత మోడీకి సరెండర్ అయిపోయిన చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి, పాచిపోయిన లడ్డు అని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ విన్యాసాలు చూస్తూ ఉంటే వీళ్ళు రాజకీయాల్లోకి వచ్చింది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల బాగోగులు చూడటానిక, లేకపోతే ఈ రాష్ట్రంలో తమ పీఠాలని కాపాడుకోవటానికి ఆఖరికి రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను కూడా పణంగా పెట్టే స్థితికి దిగజారుతున్నటువంటి వైనం చూస్తూ ఉంటే ఆంధ్రదేశంలో ఉన్నటువంటి యాభై మంది ప్రజానీకం తెలుగుదేశం, janasena, వైసీపీ ఈ ప్రాంతీయ పార్టీలను చూస్తూ ఉంటే సిగ్గుతో తల వంచుకునే స్థితి ఇవాళ ఏర్పడింది. అలాగే నరేంద్ర మోడీ లాంటి నరహంతక రాక్షస మూకను పెట్టుకొని దేశంలో హింస ధ్వని వినిపిస్తూ ఉన్నాడు. అధికారంలోకి రాకముందు చాలా చెప్పాడు నరేంద్ర మోడీ. దాంట్లో భాగంగానే ప్రత్యేక తరగతి హోదా విభజన హామీలు Visakha railway zone, Kadapa steel factory, ఇంకా పోర్ట్లు అలవిగాలన్నటువంటి వాగ్దానాలన్నీ చేసి తిరుపతి వెంకన్న పాదాల సాక్షిగా ప్రమాణం చేస్తున్నానని చెప్తూ ఉంటారు. మరి మాట ఇచ్చి తప్పితే వెంకటేశ్వర స్వామి పగబట్టి పాతాళానికి తొక్కేస్తాడని మన భక్తులందరూ చెప్పుకుంటూ ఉంటారు. ఈసారి నరేంద్ర మోడీ గారికి అదే గతి పట్టబోతా ఉంది. నాలుగు వందల సీట్లు నాలుగు వందల సీట్లని అభినవ ఛత్రపతి శివాజీ గెటప్లో చెప్తా ఉన్నాడు. దాంట్లో నుంచి సున్నా కొట్టేసే రోజులు అతి దగ్గరలోనే ఉంది. అలాగే ఇవాళ నరేంద్ర మోడీని, ఆయన పార్టీని చంద్రబాబు గారు ఎన్ని మాటలన్నారో చూసాం.
ఆంధ్రప్రదేశ్ ప్రజలు విషమ పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళు విషమ పరిస్థితుల్లో ఉన్నారని చెప్తున్నానండి. మన దేశంలో నిజమైన ప్రజాస్వామ్య ఎన్నికలకి ఆఖరి ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు అని భావిస్తా ఉన్నాను. ఆఖరి ఎన్నికలు ఈ రెండు వేల ఇరవై నాలుగు చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నాం. శాసన వ్యవస్థను చేతిలో పెట్టుకున్నారు, ఎగ్జిక్యూటివ్ వ్యవస్థను చేతిలో పెట్టుకున్నారు, న్యాయస్థానాలను బెదిరించే స్టేజ్కి వెళ్ళారు. సుప్రీంకోర్టు కూడా ఎస్బీఐ గతి ఎస్బీఐ కూడా ఈ అంగాల్లో చేరిపోయిన పరిస్థితి వాళ్ళు ఉంది. చాలా విషమ పరిస్థితులు ఉన్నాం. మొత్తం నాలుగో పిల్లలుగా ఉన్న ఈ మీడియాను కూడా ఆ గుమ్మ వ్యాపారులు కబ్జా చేయడానికి సిద్ధపడుతున్నారు. మన తెలుగు జాతికి ఇదిగోండి ఈ మీడియాలు, ఈ మీడియాలన్నీ నేను చెప్తున్నాను మనకు మిగిలి ఇవి కూడా కబ్జా చేసేసే పరిస్థితికి కేంద్రంలో ఉన్న గుమా వ్యాపారులు వెళ్ళిపోతున్నారు. అలాంటప్పుడు ప్రజాస్వామ్య గొంతు కూడా బయటికి రాదు. ఎవరికో ఇబ్బంది అవుతుందని కూడా రేపు పొద్దున్న మన మీడియాలకి ఇబ్బంది అవుతుందని చెప్తారు. వీళ్ళందరూ కూడా స్వతంత్రంగా ఉన్నారు, నేను ఉండాలని కోరుకున్నాను. నేను మన స్థానిక రాజకీయ నాయకులు వాళ్ళ మద్దతు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోకపోతే ఇది ఆఖరి ఎన్నికలు. పైగా గౌరవ మోడీ గారు ప్రచారం ఎలా ఉందంటే మేము నాలుగు వందలు గెలిచేస్తా ఉన్నారు. అయ్యా, గుజరాత్లో ఇరవై ఆరుకి ఇరవై ఆరు మీరు గెలిచారు, రాజస్థాన్ ఇరవై ఐదు గెలిచారు, మధ్యప్రదేశ్ ఛత్తీస్గఢ్ ఉన్న దాంట్లో తొంభై తొమ్మిది శాతం మీ సీట్లు మీయే, అలాగే బీహార్లో కూడా మీయే, ఉత్తరప్రదేశ్ ఉత్తరాఖండ్లో కూడా మీయే, కర్ణాటకలో ఇరవై ఎనిమిది సీట్లు ఉంటే ఇరవై ఐదు, మా తెలుగు నటీమణి సుమలత గారితో కలుపుకుంటే ఇరవై ఆరు సీట్లు మీయే. ఇంకా తగ్గిపోతుంటే ఎక్కడి నుంచి కలుస్తారండి?
ఏ మిగతా దేశాలు భూటాన్ అన్ని కలుపుకుని గెలుస్తారా? బాయ్ మాయా ప్రపంచంలో పెడుతున్నారు జనాలు. ఖచ్చితంగా సీట్లు తగ్గుతున్నాయి. అందుకనే ఇవాళ ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇక్కడ నాయకుల కాళ్ళు పట్టుకుని, వాళ్ళు కాదు మీరు పట్టుకున్నారు, మీ కుట్రలకు బలి చేస్తున్నారు. ఇక్కడ ఒకళ్ళని రాజమార్గంలో బెదిరించి మళ్ళీ తిరిగి మీ దగ్గరకు వచ్చినట్టు చేసి, ఒకళ్ళే దొడ్డిదారిన, ఒకళ్ళు రాజమార్గంలో హక్కుల్ని తాకట్టు పెడుతుంటే ఒకళ్ళు దొడ్డిదారిని పెట్టించుకుని ఈ ఇరవై ఐదుకి ఇరవై ఐదు సీట్లు లాక్ చేయించుకునే దుర్మార్గమైన నీచమైన కుట్రలకు పాల్పడుతున్నారు మీరు. కేసులను అడ్డం పెట్టుకుని ఇంకోటి బెదిరించి ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ నాయకుల్ని బెదిరించే నీచ స్థాయికి దిగజారారు మీరు. తెలుగు వాళ్ళు ఆత్మగౌరవంతో ఇంకా నిలబడి పోరాడే వాళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్నారు. ఇంకోటి కూడా చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీలో తొంభై శాతం మంది తొంభై శాతం మంది ఉత్తర భారతీయ జనతా పార్టీ అంటే అసహించుకున్నారు. వాళ్ళు ప్రశ్నించండి, వాళ్ళ నాయకుడు తీసుకున్న చర్యకి తప్పనిసరి బయట మాట్లాడుతున్నారేమో గమనించండి.
చైర్పర్సన్గా, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా, ప్రణబ్ ముఖర్జీ గారు రాష్ట్రపతిగా ప్రత్యేక హోదా మీద అన్నమాట ప్రకారం పార్లమెంట్లో రాజ్యసభలో బిల్లు ప్రవేశపెడతాం, పార్లమెంట్లో పాస్ అవటం, అది రాష్ట్రపతి గారి దగ్గరికి సంతకానికి వెళ్ళడం జరిగింది. పార్లమెంట్లో అన్ని పక్షాలు కూడా ఏకగ్రీవంగా తీర్మానించిన ఆంధ్ర రాష్ట్రం, అదే ప్రత్యేక హోదా, విభజన చట్టంలో హామీలు అన్నీ దాంట్లో పొందుపరిచి ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ పార్టీ ఆ రోజుల్లో. అందరూ అడిగింది ఏకగ్రీవంగా. అటుపక్క సుష్మా స్వరాజ్ కానీ, bjp వెంకయ్యనాయుడు గారు కానీ, అనేక మంది మరి bjp నాయకులే దాంట్లో మన్మోహన్ సింగ్ అని చెప్పి అనేక విషయాలు రాశారు. ఆ విధంగా అమ్మడి ప్రభుత్వం మారింది, ఉపరాష్ట్రపతి రాష్ట్రపతి అయ్యారు. మరి సుష్మా స్వరాజ్ గారు కూడా మరి ఆ రోజు ఉండడం జరిగింది. ప్రత్యేక తెలంగాణ ఇచ్చాము. ఆంధ్రాకు వచ్చేవారికి రాజధాని లేదు, తీవ్రమైన అన్యాయం జరిగింది. అదేమని ప్రశ్నించే పార్టీలు లేవు. tdp కానీ, లేదా వైసీపీ కానీ, లేదా పవన్ కళ్యాణ్ పార్టీ కానీ, ఏ పార్టీ కూడా లేదు. ఒక ఉభయ కమ్యూనిస్ట్ పార్టీ పట్టురాని పట్టుత పార్టీలాగా మన శ్రీనివాసరావు గారు దాన్ని భుజానేసుకొని మరి అనేక రకాలుగా కష్టనష్టాలు వచ్చి శ్రమ చేస్తున్నారు వారు. ఏదైనా ఉన్నా ఇవాళ కాంగ్రెస్ పార్టీ మరలా ఇండియా కూటమి అధికారంలోకి వస్తేనే ఇవన్నీ నెరవేరుతాయనేది అందరూ తెలిసిన విషయమే. ఎందుకంటే మూడు పార్టీలు ఇవ్వలేవు, bjp ఇవ్వదు, కాంగ్రెస్ పార్టీ మరలా తిరిగి అధికారంలోకి వస్తే రాహుల్ గాంధీ గారు పదే పదే చెప్తున్నాడు. రాజధాని కూడా అమరావతి నిర్ణయం చేశాము. మరి చంద్రబాబు నాయుడు గారు అక్కడ అనేక రకాలుగా భూములు సేకరిస్తూ ఆ విధంగా కొంత చేయడం జరిగింది. రాజధాని అదే అని చెప్పంటే పోయేది, పర్మనెంట్ అని పర్మనెంట్ కాదని తాత్కాలికం అని చెప్పి అనడం వల్ల అవతల వారికి అలసైపోయి రకరకాల మూడు రాజధానులు అని చెప్పని, మూడు రాజధానులు లేవు, ఏ రాజధాని లేవు, అసలు రాజధాని లేకుండా రాష్ట్రాన్ని ఏలుతున్న విషయం గమనించాల్సి వస్తుంది. ఇది ఒక పరిస్థితి, విషమ పరిస్థితిలో మనం ఉన్నాం. వైసీపీ కానీ, tdp కానీ, పవన్ కళ్యాణ్ పార్టీ కానీ, ఏ పార్టీ కూడా ఇంత భయంతో కేంద్ర ప్రభుత్వాన్ని బానిసత్వం చేస్తూ ఇంత హీనంగా ప్రపంచంలో ఏ ప్రజాస్వామ్య దేశంలో కూడా ఇలాంటి పరిస్థితులు ఉండవు. ఇది మన ఆంధ్రప్రదేశ్కే దాపురించింది. దేశంలో కూడా అనేక రాష్ట్రాల్లో అనేక కులాలు కానీ, అనేక మతాలు, అనేక రకాలు పరిపాలిస్తున్నారు. పరిపాలించినంత భయంతో మోడీ చూస్తే ఎందుకు భయపడిపోతున్నారు. మోడీ కూడా అదేవిధంగా నియంతలాగా వ్యవహారం చేస్తూ అనేక రకాలుగా హింసలు పెడుతున్న విషయం మనకు తెలుసు. రాహుల్ గాంధీ గారు ఎక్కడో ఎప్పుడో ఉపన్యాసం అన్నాడని చెప్పని కేసు పెట్టి సభ్యత్వం చేసి వారిని మరి నిర్వీర్యం చేయడం ప్రయత్నం చేస్తే మన సుప్రీంకోర్టు ఏదో స్టే ఇవ్వడం జరిగింది. ఆ విధంగా వాళ్ళ ఆమ్ ఆద్మీ పార్టీ నీతి నిజాయితీ పరుడు అని చెప్పని అనుకున్న మన చీఫ్ మినిస్టర్ కూడా ఆ విధంగా చేయడం జరిగింది.